హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పెయింటింగ్ స్టార్ అంజీ. ఫ్రెండ్స్, ఇగో అర్జున్ సన్నాఫ్ వైజయంతి మూవీ టీజర్ వచ్చింది రా బాబు. ఏంటి అనుకున్నావు? సింగు సింగు ఓడగా ఎట్లా ఉండదు మేడం. ఎవరు అనుకున్నారు? విజయశాంతి మేడం. కళ్యాణ్ రామ్ అన్న తీసిండట బాబు.
అవునా?
కళ్యాణ్ రామ్ ఎవరు?
అవునా, అవునా?
ఒక సింహం, ఒక పులి, ఒక టైగర్.
సింహం, ఒక సింహం, టైగర్.
ఏందనుకున్నారు? వాళ్ళ తాతని మించిన యాక్టర్ అని అనిపించుకోకుండా ఆయన లోపల సగం పక్క.
అబ్బబ్బబ్బ, ఏం తాతను మించిన పక్క.
ఏందనుకున్నారు? వాయమ్మ, వైజయంతి విజయశాంతి మేడం ఎట్లున్నదిరా బాబు?
వాయమ్మ. చాలా బాగుంది, చాలా బాగుంది.
IPS, Ladies super star అంటే విజయశాంతి మేడం.
IPS. విజయశాంతి ఏంది మేడం మీరు?
ఏంది మేడం మీరు? మొన్ననే ఎమ్మెల్సీ అయినరు, ఏమో పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ లాగా వస్తున్నారు.
ఎమ్మెల్సీ
వామ్మో, మీ పక్కన ఏదో శక్తి ఉండదు అనుకున్నా, కానీ కళ్యాణ్ రామ్ సార్ శక్తి ఉన్నాడు అని అనుకోలేదు.
అనుకున్నాను. శక్తి అనుకోలేదు.
కానీ ఈసారి హే వైజాగ్ లా బోట్లు బూట్లు వస్తే, ఈసారి పెయింటింగ్ స్టార్ అంజి కళ్యాణ్ రామ్ అన్న తోటి వస్తున్నాడు.
బోట్లు వస్తే, ఈసారి వస్తున్నాడా?
అర్థమైందా?
అర్థమైంది.
ఏయ్, ఎవరితోటైనా పెట్టుకోర్రి, నందమూరి ఫ్యాన్స్ తోటి పెట్టుకున్న కుర్రి నమిలి మింగేస్తారు.
నందమూరి
అర్థమవుతున్నదా? పెయింటింగ్ స్టార్ అంటారు రా బాబు.
నందమూరి.
ఈసారి మూవీ పక్క 700 కోట్లు పక్క కలెక్షన్ వస్తది. నందమూరి కళ్యాణ్ రామ్ అంటే ఎవరు?
700 కోట్లు.
ఒక శక్తి.
ఒక శక్తి.
ఆయన డైలాగ్ చెప్తే ఎట్లుంటది తెలుసా? అందరు యాక్టింగ్ ఇలా చెప్పినట్లుంటది. ఏ, ఎవరు అన్నట్టు ఆయన చెప్తే ఒక గర్వం, గంభీరం ఎట్లుంటది తెలుసా?
గర్వం, గర్వం,
ఈసారి వైజాగ్ లో పోలీసు బోట్లు బూట్లు కాదు, కళ్యాణ్ రామ్ వస్తాడాడు. అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి. ఈ మూవీ ప్రతి ఒక్కరు చూడండి. ఎందుకంటే మన నందమూరి కళ్యాణ్ రామ్ సార్ గారు మహా యాక్టింగ్ ఎట్లుండదు అంటే ఒక రేంజ్ లో వస్తున్నారు. కాబట్టి నేను మీ పెయింటింగ్ స్టార్ అంజని చెప్తున్నా.
అంజీ painting.
Okay, done, bye, Tata.